స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా హిందూ సమాజాన్ని జాగృతం చేయడానికి ఈ ఈశ్వరీయ కార్యంలో అందరినీ కూడా భాగస్వాములు చేసే విధంగా రేపు డిసెంబర్ పద్నాలుగో తారీఖు ఆదివారం రోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ఈ హిందుత్వ కార్యక్రమాన్ని నిర్వహించడం అని చెప్పేసి బేతంచర్ల హిందూ సమాజం, బేతంచర్ల ఖండ హిందూ సమాజం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా కూడా ప్రతి బస్తీలో ప్రతి ఇంటింటికి కూడా హిందూ దగ్గరికి ఈ విషయాన్ని చేరదీసి తద్వారా హిందూ సమాజ ఐక్యతను చాటే విధంగా, హిందూ సంఘటన జరిగే విధంగా ఈ దేశానికి ప్రధానమైనటువంటి ఆత్మ ఏదైతే ఉందో ఆ హిందుత్వ మూలాలను, హిందుత్వాన్ని రక్షించుకొని పరిరక్షించుకునేటువంటి ప్రయత్నంగా ఈ హిందూ సమ్మేళనం, ధర్మ సమ్మేళనము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ ఈ ఉండేటువంటి మండలంలో ఉండేటువంటి హిందూ బంధువులందరూ కూడా ఈ ఈశ్వరీయ కార్యం ఏదైతే ఉందో ఈ భగవంతుని కార్యం కంటే కూడా ఈ సమాజ కార్యం, సంఘ కార్యం గొప్పది. కాబట్టి ఈ లోక కళ్యాణం కార్యక్రమంలో మనమందరం కూడా పాల్గొని ఇటువంటి తరానికి మార్గదర్శకం చేసే విధంగా మనమందరము మన ఐక్యత చాటి హిందూ బలాన్ని నిరూపించాలి. ఆ రకంగా తద్వారా హిందువుల ఐక్యతను చాటాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టాము. కాబట్టి దయచేసి ఆత్మీయ హిందూ బంధువులారా, అందరూ కూడా ఈ కార్యక్రమానికి మీ వంతు సహాయ సహకారాలు, అట్లాగే మీ వంతు చేయూతనిచ్చేసి మరింత మందికి ఈ విషయాన్ని చేరవేసి ప్రతి ఒక్కరం కూడా ఈ కార్యక్రమంలో మన కుటుంబ సమేతంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరినీ మనస్ఫూర్తిగా.